నమస్కారం భక్తులందరికీ. శ్రీ విద్యా శక్తి పీఠంలో రేపటి కార్యక్రమాల సూచన. రేపు ఆఖరి రోజు శరన్నవరాత్రుల్లో 11వ రోజు, ఈసారి 11 రోజులు వచ్చింది కాబట్టి రేపు 11వ రోజు విజయదశమిని ఎంతో ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరి ఈ గత 9-10 రోజులుగా మనం చూస్తూ ఉంటే కనుక అమ్మవారు వివిధ అవతారాల్లో మనకి దర్శనం ఇచ్చారు. మరి ఈ రోజు మహానవమి రోజు అమ్మవారిని మనం చూస్తున్నాము. మహిషాసుర మర్దిని రూపంలో మనకి అవతారంలో మనకి దర్శనం ఇచ్చి ఉగ్ర రూపంతో కనిపించే అమ్మవారు ఈ రోజు మనం అమ్మవారికి పూర్ణాహుతి కూడా చేసి శాంతి పరిచయం కాబట్టి రేపు అమ్మవారు ఎంతో శాంతి స్వరూపిణిగా రాజరాజేశ్వరి అవతారంలో మనకి దర్శనం ఇవ్వనున్నారు. మరి రేపటి కార్యక్రమాలు కనుక మనం చూసుకుంటూ ఉంటే కనుక రేపు పొద్దున్నే మనకి యథావిధిగా జరిగే పూజలతో పాటుగా అమ్మవారికి అలాగే పార్వతీ పరమేశ్వరులు, జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వర అంటాం కదా, అలాగా అమ్మవారు 9 రోజులు 9 అవతారాల్లో మనకు కనిపించి రాక్షస సంహారం చేసిన అమ్మవారు రేపు పరమేశ్వరుడితో కలవనుంది. అందుకని దానికి సూచకంగా రేపు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అనేది ఇక్కడ జరగబోతుందండి శ్రీ విద్యా శక్తి పీఠంలో. అయితే ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అనేది లోక కళ్యాణార్థం జరిపిస్తున్నారు కాబట్టి ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసేసి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటున్నాము. అలాగే పెళ్లి కావలసిన వాళ్ళు, అలాగే పెళ్ళయి అన్యోన్య దాంపత్యం కోసం కూడా ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో పాల్గొంటే కనుక అమ్మవారి కృప, అయ్యవారి కృప మన మీద ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే రేపటి రోజున చూస్తే కనుక గురువు గారు ఎంతో నిష్ఠగా అనుష్ఠానం చేసి భక్తులందరికీ కూడా రిజిస్టర్ చేసుకున్న భక్తులకి యంత్రాలను అందజేస్తారండి. అయితే ఈ యంత్రాలు వచ్చేసేసి మనకి ప్రతిభా కీర్తి యంత్రం అంటే విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ కీర్తి ప్రతిష్టలు రావాలి అనుకునే వాళ్ళు ఈ ప్రతిభా కీర్తి యంత్రాన్ని కూడా గురువుగారి చేతుల మీదుగా అందుకునే అవకాశం ఉంది. దీనికి లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి మీరు ముందుగా కింద కనిపించే నంబర్లో రిజిస్టర్ చేసుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే సర్వరక్ష యంత్రాన్ని కూడా గురువుగారి చేతుల మీదుగా అందుకునే అవకాశం ఉందండి. ఇప్పుడు మనం గ్రహ బాధలు కానీ, నరదృష్టి కానీ, ఇతర ఏ రకమైన మనకి అంశాల నుంచి అయినా కూడా రక్ష కావాలి అని అనుకుంటే కనుక ఈ సర్వరక్ష యంత్రం అనేది కుటుంబంలో ప్రతి ఒక్కరికి, అది పిల్లలకే కావచ్చు, పెద్దలకే కావచ్చు, భార్య భర్తలకే కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతగానో దోహదపడుతుంది ఈ సర్వరక్ష యంత్రం. దీన్ని కూడా గురువు గారి చేతుల మీదుగా అందుకునే అవకాశం ఉందండి. అయితే ఈ రెండు యంత్రాలని తీసుకోవాలి అనుకునే వాళ్ళు కింద నంబర్కి కాల్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పరిమిత సీట్స్ మాత్రమే ఇందులో ఉన్నాయి కాబట్టి. మరి రేపటి రోజు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేపడుతూ బ్రాహ్మణ అభ్యున్నతికి కూడా ఎంతగానో సహకరిస్తున్నటువంటి శ్రీ నారాయణం చక్రవర్తి శర్మ గారికి శిష్య బృందం అంతా కలిసి రేపు గురు పాదు పూజ అనే ఒక చిన్న కార్యక్రమాన్ని కూడా ప్లాన్ చేశారండి. మరి ఇది గురువు గారికి వారిచ్చే గురుదక్షిణగా భావిస్తూ ఈ గురుపాద పూజ అనే కార్యక్రమాన్ని కూడా రేపటి కార్యక్రమంలో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆన్లైన్ లో వీక్షిస్తున్న భక్తులే కానీ లేదంటే కాలనీ వాసులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి విచ్చేసేసి గురువు గారికి జరుగుతున్న ఈ చిరు సత్కారం అనొచ్చు, లేకపోతే కనుక శిష్యులు ఇచ్చే గురుదక్షిణ అనొచ్చు, ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని గురువు గారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సుల్ని పూర్తిగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.